ఓం శ్రీ మహాగణేశ నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. Varala ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం ఈ వీడియోలో అప్పులు ఎవరు చేయొచ్చు, అప్పులు ఎవరు చేయకూడదు, అదేవిధంగా చాలామంది మనం గత కొన్ని సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాము, కొన్ని కోట్లకు ఐపీ పెట్టడం జరుగుతుంది. తర్వాత వడ్డీలు, చీటీలు, వ్యాపారస్తులు కూడా అప్పులు పాలై తీర్చలేక ప్రాణాలు పోగొట్టుకోవటం మనం ప్రతిరోజు పేపర్లో మనం చూస్తూనే ఉన్నాం. కానీ జాతకపరంగా ఎవరు అప్పులు చెయ్యవచ్చు, ఎవరు అప్పులు చేయకూడదు, మన జాతకపరంగా మనం ఈరోజు మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఈ అప్పులు అనేది మానవ జీవితంలో అప్పు చేయటం అనేది సర్వసాధారణం. శుభకరమైన విషయాల కొరకు అప్పు చేయటం సహజం. పై చదువుల కోసం కానీ, లేదా వివాహం కోసం కానీ, లేదా ఇంటి నిర్మాణం కోసం కానీ అప్పులు చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు అప్పులు తీరిపోతాయి, మరికొన్నిసార్లు అప్పులు తీర్చలేక సమస్యలతో ఇబ్బంది పడతారు. బ్యాంకులు, పెద్ద పెద్ద పరిశ్రమలు కూడా అప్పులు చేసి తీర్చలేక దివాళా తీస్తూ ఉంటాయి. అప్పులు ఎటువంటి జాతకులు చేయకూడదు అనేది జ్యోతిషపరంగా పరిశీలిద్దాం. అప్పులు తీర్చలేక బాధలు అనుభవించేవారు ముఖ్యంగా చంద్రగ్రహం. ఈ చంద్రగ్రహం మనకి బాగా ఉండాలి. ఈ చంద్ర భగవానునికి రాహు సంబంధం ఏర్పడినప్పుడు అటువంటి జాతకులు అప్పు చెయ్యకూడదు. చంద్రుడు రాహువుతో కలిసి ఉన్న, చంద్రుడు రాహు నక్షత్రాలలో ఉన్నప్పటికీ లేదా రాహు చంద్ర నక్షత్రాలలో ఉన్నప్పటికీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా అప్పులు చెయ్యరాదు. ఇటువంటి జాతకులు అప్పు చేస్తే ఆ బాధను భరించడం చాలా కష్టం. వీరు సంపాదించిన ధనమంతా వడ్డీలు కట్టడానికే సరిపోతుంది. ఉదాహరణకు మనం పరిశీలించినట్లయితే ఏ రాశిలో జన్మించినప్పటికీ చంద్రుడు కేతువుతో కలిసి ఉన్న లేదా చంద్రుడికి కేతువుకు పదిహేను డిగ్రీలు దగ్గరలో ఉన్న అలాంటి జాతకులు మాత్రం అప్పులు చెయ్యరాదు. మీకు ఉన్న ఆదాయంతో మాత్రమే సరిపెట్టుకోవాలి. చంద్రుడు మీ జాతకంలో ఆరుద్ర, స్వాతి, శతభిషం ఈ నక్షత్రాలలో ఉంటే అప్పులు చెయ్యరాదు. చంద్రుడు కేతు నక్షత్రాలలో ఉంటే కొంత కష్టం అనుభవించినప్పటికీ అప్పులు తీర్చే అవకాశం కనిపిస్తుంది. రాహు నక్షత్రాలలో చంద్రుడు ఉన్నప్పుడు అప్పులు చేస్తే అప్పుల ఊబిలో కూరుకుపోతారు. కాబట్టి ఇలాంటి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా రాహు కేతువులు మీ జాతకంలో రోహిణి, హస్త, శ్రవణం ఈ నక్షత్రాలలో ఉన్నప్పుడు కూడా అప్పు తీసుకోవటం మంచిది కాదు. అంతేకాకుండా ఈ గ్రహదశలు జరుగుతున్న సమయంలో అయితే ఈ ప్రమాదం నుంచి తప్పించుకోవటం సాధ్యం కాదు. కాబట్టి భవిష్యత్తులో జరగబోయే సమస్యలు ఏమిటి తెలుసుకొని వాటి నుండి తప్పించుకోవటమే ఈ జ్యోతిష శాస్త్రం మనకి తెలుపుతుంది. కాబట్టి ఈ జ్యోతిష శాస్త్రం మనం తప్పక పాటించినట్లయితే మన జాతకం ఎలా ఉందనేది మనం పరిశీలించుకున్నట్లయితే ఇలాంటివి మనం బయటికి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి గ్రహస్థితి ఉన్నవారు జీవితంలో ఎన్నడూ అప్పులు చేయకూడదు. మరియు అప్పు తీసుకున్న వారికి షూరిటీ కూడా ఉండరాదు. ముఖ్యంగా రాహువు నక్షత్రాలైన ఆరుద్ర, స్వాతి, శతభిషం నక్షత్రాల వారు ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటారు. నేను ఏదైనా సాధించగలను, అప్పు చేసినా తీర్చగలను అని అనుకుంటారు. కానీ వీరు అప్పు చేస్తే చాలా సమస్యలతోటి కష్టాల పాలు అవుతారు. ముఖ్యంగా ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాల వారు మాత్రం స్నేహితుల కోసం కానీ బంధువుల కోసం కానీ షూరిటీ ఉండరాదు. ఎందుకంటే వీరు అప్పు తీర్చే పరిస్థితులు ఉంటాయి. కానీ ఈ నక్షత్రాల వారు ఇరవై ఐదు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల మధ్యలో ఈ సమస్యలు ఖచ్చితంగా ఎదుర్కోవటం జరుగుతుంది. కాబట్టి చంద్రుడు రాహుతో కలిసి ఉన్నప్పుడు ఈ జాతకులు చాలా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటారు. కాబట్టి ఈ జాతకులకు రాహు దశ కానీ చంద్రదశ కానీ వచ్చిందంటే వీళ్ళని ఎవరు ఆపలేరు. వీళ్ళు ఏదైనా సాధించగలను అనుకుంటారు. ఓవర్ కాన్ఫిడెన్స్తో ఒక్కొక్కసారి ప్రాణాల మీద కూడా తెచ్చుకోవటం మనం గమనిస్తూ ఉంటాము. కాబట్టి ఈ రాహు అత్యంత ఆత్మవిశ్వాసం ఇస్తారు. ఈ కేతువు ఆత్మవిశ్వాసాన్ని బలహీనం చేయటం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో ఏమి జరగబోతుందో తెలుసుకొని దానికి అనుగుణంగా మన జీవితాన్ని మార్చుకునే అవకాశం ఈ జ్యోతిష్ శాస్త్రం మనకి ఇస్తుంది. దీనికి తగినట్టుగా మార్చుకోగలిగితే జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఈ చంద్రుడు రాహువుతో నక్షత్రాలలో కానీ లేదా రాహు చంద్రుడు కలిసి ఉన్నప్పుడు, ఈ నక్షత్రాల్లో ఉన్నప్పుడు మనం తప్పనిసరిగా దానికి అవి మనం తెలుసుకొని మన జాతకానికి సంబంధించిన ఆ పరిహారాలు మనం చేసుకున్నట్లయితే ఈ చంద్రగ్రహణం ఈ చంద్రగ్రహణం రాహుతో ఏర్పడుతుంది కాబట్టి మనం అప్పులు చేయకుండా మన భవిష్యత్తు మనమే ఇబ్బంది పాలు కాకుండా ఉండేందుకు ఇవి తెలుసుకొని ఆ రాహుకి చంద్రుడికి మన పరిహారాలు చేసుకుంటే మనకి ఎలాంటి సమస్య లేకుండా ఉంటుంది. అయితే ఈ పరిహారాలు చేసుకున్న తర్వాత కూడా మనం చాలా అప్పులు మరియు షూరిటీలు ఇతర ఫ్రెండ్స్కి, మన స్నేహితులకి, బంధువులకి మనకి ఉద్యోగం ఉంది ఎలాంటి ఇబ్బంది రాదు అని అనుకోకుండా మనం చాలా జాగ్రత్తగా ఉన్నట్లయితే మన జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two nine four nine two one zero seven one one zero. Survey జనా సుఖినో భవంతు.